హలో అండి, నమస్తే. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి వంకాయ తాలింపు అండి. నూనె చాలా తక్కువ వేసి ఎలాంటి పొడులు లేకుండా బేసిక్ వంకాయ తాలింపు ఫస్ట్ ఇది చేసుకుంటే మనం ఇందులో మళ్ళీ ఏ పొడులైనా యాడ్ చేసి మరో రకం వంకాయ తాలింపు అనేది చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ పెనం పెట్టేసి కొద్దిగా నూనె వేసి అందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి అది కూడా ఇందులో వేసేసుకొని ఉల్లిపాయలతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగనవసరం లేదండి. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో మనం వంకాయ ముక్కల్ని ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకుంటాను. అలా వేస్తే వంకాయలు అనేది చేదు రాకుండా ఉంటాయి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలను అంతా కూడా మనం ఈ పోపులో వేసేసుకోవాలి. వంకాయలు వేసిన వెంటనే కూడా మనం మళ్ళీ ఉప్పు పసుపు వేసుకొని వేయించుకోవాలి. తగినంత ఉప్పు అలాగే పావు టీ స్పూను లేదా అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం వంకాయల్ని వేయించుకోవాలి. మంటని మాత్రం సిమ్ టు మీడియంలో పెట్టి చేసుకుంటే మనకు వంకాయ తాలింపు అనేది చాలా బాగా వస్తుంది. అది నేను తక్కువ నూనె వేసాను కాబట్టి మంటని తక్కువలో పెట్టుకునే మనం వేయించుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉప్పు పసుపు అంతా ముక్కలకు బాగా పట్టిన తర్వాత మనం మూత పెట్టేసి కాసేపు వంకాయల్ని మగ్గనివ్వాలి. సో మనం వేసుకున్న ఉప్పు పసుపు అంతా కూడా ముక్కలకు బాగా పట్టిందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు మనం సిమ్లోనే వంకాయల్ని మగ్గించుకుందాం. ఒక సైడ్ బాగా మగ్గిపోయి ఉంటాయి. మళ్ళీ మనం వంకాయ ముక్కల్ని బాగా కలుపుకొని మరోవైపు కూడా వంకాయ ముక్కలు మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు వేగిన తర్వాత మనం ఇందులో ధనియాల పొడి, కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి అలాగే ముప్పావు టీ స్పూను కారం పొడి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మనం కలుపుకుందాము. ఇలా కారం ధనియాల పొడి వేసిన తర్వాత ముక్కలు మాడిపోకుండా ఇందులో కొద్దిగా నీళ్ళు అనేది మనం చిలకరించుకోవాలి. అలా కొద్దిగా నీళ్లు చిలకరించుకొని మనం వంకాయ ముక్కల్ని మగ్గనిస్తే మనకి మనం వేసుకున్న ఉప్పు కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలా మనం పైనుండి 2-3 సార్లు కొద్దిగా నీళ్ళని చిలకరించుకోవాలి. ఒక్కసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మనం సిమ్లోనే దీన్ని మగ్గించుకోవాలి. అప్పుడు మనం వేసుకున్న కారం ధనియాల పొడి ముక్కకు బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తింటే కూడా మనకి కొద్దిగా లైట్గా గుజ్జులాగా ఉండి తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకి మొత్తం వంకాయ ముక్కలు మంచిగా మగ్గిపోయాయి.
తక్కువ నూనె వేయడం వల్ల మనకి కొంచెం టైం పడుతుందండి, కానీ మనకి తక్కువ నూనెతోనే మనం రుచికరమైన వంకాయ తాలింపుని ఆరగించవచ్చు. కాబట్టి ఓపికగా సిమ్లోనే మనం ఏదైనా చేసుకుంటే మనకి రుచి కూడా బాగుంటుంది. చూసారు కదా, వంకాయ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం 3-4 వెల్లుల్లి రెబ్బలను లైట్గా దంచి అందులో వేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే వదిలేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసి వేసేసుకొని మరొకసారి మనం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రుచికరమైన వంకాయ తాలింపు రెడీ అయిపోతుంది. ఇలా మనం ఎటువంటి పొళ్ళు లేకుండా తక్కువ నూనెతో వంకాయ చేసుకుంటే వంకాయ రుచి కూడా మనకు బాగా తెలుస్తుందండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పప్పు, పప్పుచారు, రసం అలా పెట్టుకొని అలాగే పెరుగన్నంలో కూడా ఈ వంకాయ తాలింపు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో శనగ్గింజల పొడి కొద్దిగా వేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని దీంతో పాటు మనం చేసుకున్న వంకాయ వేపుడిని పక్కనే పెట్టుకొని తింటున్నానండి. చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మరో వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.